Adani group chairman GautamAdani ఆసియాలోని అత్యంత సంపన్నుడిగా నిలిచారు. ఇప్పటి వరకు ఆ స్థానంలో ఉన్న ముఖేష్ అంబానీని ఆయన వెనక్కు నెట్టారు. బిలియనీర్ గౌతమ్ అదానీ 111 బిలియన్ డాలర్ల నికర విలువతో ముఖేష్ అంబానీని అధిగమించి ఆసియాలోని అత్యంత సంపన్న వ్యక్తి కిరీటాన్ని మళ్లీ కైవసం చేసుకున్నారు. తమ కంపెనీ విస్తరణ ప్రణాళికల్లో దూకుడు పెంచడంతో శుక్రవారం ఒక్కరోజే అదానీ గ్రూప్ కంపెనీల షేర్ల ధర 14% వరకు పెరగడంతో అదానీ అంబానీని అధిగమించారు. అదానీ గ్రూప్ కంపెనీల షేర్ల పెరుగుదల పెద్ద మాయ అని 2023 జనవరిలో అమెరికాకు చెందిన షార్ట్ సెల్లింగ్ కంపెనీ హిండెన్బర్గ్ ప్రకటించింది. దాంతో అదానీ గ్రూప్ కంపెనీల మార్కెట్ క్యాప్ 15,000 కోట్ల డాలర్లు నష్టపోయింది. ఆ దెబ్బతో గౌతమ్ అదానీ ప్రపంచంలోని టాప్ 20 సంపన్నుల్లో కూడా స్థానం కోల్పోయారు. మళ్లీ ఏడాది తిరగకుండానే అదానీ గ్రూప్ షేర్లు ఆ సంక్షోభం నుంచి కోలుకుని విజయాల బాట పట్టాయి. దీంతో గౌతమ్ అదానీ మళ్లీ ఆసియాలో అత్యంత సంపన్నుడిగా స్థానం సంపాదించారు. బ్లూంబెర్గ్ రిపోర్ట్ ప్రకారం గౌతమ్ అదానీ ఇప్పుడు ప్రపంచంలో 11వ అత్యంత సంపన్న వ్యక్తి అయ్యారు. ఈ జాబితాలో ముఖేష్ అంబానీ ప్రస్తుతం 12వ స్థానానికి పడిపోయారు. దీంతో పాటు 2024లో అత్యధిక సంపద ఆర్జించిన వ్యక్తుల జాబితాలోనూ అదానీ చోటు సంపాదించారు. ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు సుమారుగా 12.7 బిలియన్ డాలర్లను అదానీ సంపాదించారు.